ఒక ఒక నిమిషం మాట్లాడమ్మా. మైక్ ఇవ్వండి, అమ్మాయికి మైక్ ఇవ్వండి, తీసుకోనండి. ఆవిడ మాట.
నమస్కారము. గరువ
నువ్వు నువ్వు చెప్పమ్మా, నువ్వు ముందు చెప్పమ్మా, నువ్వు చెప్పి అమ్మాయిని చెప్పించు. కానీ చెప్పు, రా దగ్గర రా,
సభకు నమస్కారం సార్.
ఉండమ్మా.
నా పేరు కరుణాశ్రీ, నేను పాడేరు మండలానికి బీమా మిత్రగా చేస్తున్నాను. అదే చింతలవీధి పంచాయతీ కూడా నా పరిధిలోనే వస్తుంది సార్. మొత్తం ఇక్కడ ఎనిమిది వందల నలభై నాలుగు మంది ఎన్రోల్ అయినారు సార్ చంద్రన్న బీమాలో. ప్రస్తుతం అయితే ప పదహారు మంది డెత్ అయ్యారు సార్. అందులో నార్మల్ డెత్ పద్నాలుగు ఉన్నాయి సార్, రెండు యాక్సిడెంటల్ డెత్ సార్. మొత్తం ఇరవై రెండు లక్షల
డెబ్బై ఐదు వేలు ఇచ్చావు.
డెబ్బై నాలుగు వేల నాలుగు వందలు ఇచ్చాం సార్. అందులో ఒక లబ్ధిదారు సార్ యాక్సిడెంటల్, వాళ్ళ అబ్బాయి చనిపోయారు సార్ యాక్సిడెంట్లో, వంతాల వినోద్ కుమార్ అని, వాళ్ళ అమ్మగారు సార్ మీనా అని.
నువ్వు చెప్పమ్మా, ఏం జరిగింది చెప్పమ్మా.
నా పేరు Thala Meena, మాది చింతలవీధి గ్రామము. నాకు ఒక్కడు కుమారుడు సార్. నా కుమారుడు యాక్సిడెంట్ నన్ను చనిపోయాడు. చనిపోతే నేను ఇన్సూరెన్స్ చేసి చంద్రన్న బీమా ద్వారా నాకు ఐదు లక్షలు రావడం జరిగింది సార్. నాకు నా కొడుకు పెద్ద కొడుకు చచ్చిపోయినా మీరే మా పెద్ద కొడుకుగా మాకు ఆదుకున్నారు సార్. మా కుటుంబముని ఆదరించి ఆదుకున్నారు. అందుకు నాకు ధన్యవాదాలు చెల్లించుతున్నాను.
ఎట్లా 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 చనిపోయాడమ్మా? ఎక్కడ యాక్సిడెంట్ అయింది?
ఇక్కడ మా ఊరు పక్కనే యాక్సిడెంట్ అయింది సార్. అప్పుడు కూడా నేను ఇంట్లో నేను కూలికి వెళ్ళి ఉన్నాను సార్. అటు నుంచి వచ్చి నా కుమారుడికి చూసి అలాగే నేను సాకుల నుండి పోయి సార్ ఇప్పుడు దాకా నేను మనిషిగా కాలేను సార్. మా
మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారమ్మా? మీరు
నేను, నా భర్త, నాకు ఒక ఆడపిల్ల ఉంది సార్, చిన్నది, పద్దెనిమిది దాటించింది సార్.
ఎంత వయసు అమ్మా? చిన్న అమ్మాయికి పద్దెనిమిది, పెళ్లి కాల ఇంకా.
పెళ్ళి కాలేదు సార్,
ఇప్పుడు మీరు చూశారు, చేతికి వచ్చిన బిడ్డ చనిపోయాడు యాక్సిడెంట్లో. ఆ సమయంలో దిగాలు పడిపోయి అనాథగా మారిపోయే పరిస్థితి వచ్చేది.
అనాథగా మారిపోయింది సార్. నా శరీరం నా ఒంట్లో కూడా బాగలేదు. నా అబ్బాయి చనిపోయిన రోజు నుంచి నేను అలాగా
అందుకే ధైర్యంగా ఉంటుంది, ధైర్యంగా ఉండు. మనస్థిమితం చేసుకోవాలి మా చెల్లమ్మ, మనస్థిమితం చేసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
నేను
మీలాంటి వాళ్ళ కోసం నేను బీమా పెట్టాను, ధైర్యంగా ఉండు.
నాకు ఆరోగ్యం కూడా బాగలేదు సార్. నా కళ్ళు కూడా నేను ఏడుస్తూ ఉంటే నా కళ్ళు కూడా కనిపిస్తలేదు.
అదే కాదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా, ధైర్యంగా ఉండాలా. బాబు చనిపోయిన తర్వాత పిల్లల కోసం నీ కోసం నువ్వు బ్రతకాలి.
మా బీద కుటుంబంకి మీరు ఆదరించి మా పెద్ద కొడుకుగా మాకు ఐదు లక్షల రూపాయలు అందజేశారు సార్. నీకు ధన్యవాదాలు తెలుసు.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండమ్మా చెల్లెమ్మ, ధైర్యంగా ఉండు. ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గర ఎవరమ్మా సాధికార మిత్ర? ఇట్రామ్మా. నువ్వు ఇంటికి పోయి ఏమన్నా ఓదార్చావమ్మా అమ్మాయిని?
ఆ
అమ్మాయి దగ్గర చేసిందమ్మా. చెప్పమ్మా,
సభకు నా నమస్కారాలు. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి నా నమస్కారాలు. నేను సాధికార మిత్రగా చేస్తున్నాను సార్.
ధైర్యంగా ఉండు. కష్టాలు వస్తాడు, ధైర్యంగా ఉండే. ఆవిడకి కష్టం వస్తే పాపం అందరినీ చూస్తున్నా కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు ఆవిడ కష్టం చూసిన తర్వాత. అది మానవత్వం. అయితే ధైర్యంగా ఉండాలి. చెప్పమ్మ.
నేను సర్వే చేశాను సార్ ముప్పై ఐదు కుటుంబాలలో. మరి ఆ అబ్బాయి వేరే వాడెవరు కాదు సార్. నేను వీరు చంద్రన్న బీమాలో దగ్గరుండి రాయించ రాయించాను సార్. మరి చంద్రన్న బీమాలో రాయించబట్టి ఆ వాళ్ళు మా చిన్నాన్న కుమారుడే సార్, వంతాల వినోద్ కుమార్. యాక్సిడెంట్లో అబ్బాయి చనిపోవడం జరిగింది. మరి చంద్రన్న బీమా మీరు పెట్టబట్టి మరి ఆ చంద్రన్న బీమాలో మా యొక్క కుమార్ మా తమ్ముడు అర్హుడై ఉండబట్టి నేను దగ్గరుండి అన్నీ చేయించాను సార్. మీరు మా పేద కుటుంబాన్ని ఆదుకొని నిజంగా వారి యొక్క కుటుంబంలో అతనే మరి అండగా ఉండాల్సిన వాడు చనిపోయినా మీరు మా పక్షాన ఉండి చంద్రన్న బీమా పెట్టి ఐదు లక్షలు మాకు ఏర్పాటు చేశారు సార్. దానికి మేము రుణపడి ఉంటాం సార్.
Thank you Chellamma, thank you.
మరి
మీరు అన్ని బాగానే అందరితో బాగా ఉండి అందరికీ మెరుగైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నీ అందుతున్నాయమ్మా మీ ఏరియాలో?
అందుతున్నాయి సార్. మాది ఎస్టీ పొర్జా సార్, పీటీజీ పొర్జా కులస్తురాలని సార్. మాకు ఉచిత కరెంట్ ఇచ్చారు సార్, దానికి రుణపడి ఉంటాం సార్. ఆదివాసీల దినోత్సవంగా మీరు ప్రత్యేకంగా గుర్తించి మా యొక్క గ్రామానికి రావడం బట్టి మేము ఎంతగానో గర్విస్తున్నాం సార్. రానున్న దినాల్లో కూడా మీరు మీరే మా సీఎంగా రావాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you, thank you Chellamma.